హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. మేమందరం మా ఫ్యామిలీతో కలిపి చక్కగా ఎంజాయ్ చేయడానికి అరకు వచ్చేసామండి. అరకులో చాపరా చాపరాయి ఇది చూడండి, చక్కగా ఎంత బాగుంది అసలుకి. ఏరియా మాత్రం సూపర్ అండి. ఏరియా మొత్తం చూపిస్తున్నా చూడండి, ఎంత మందికండి. హెడ్లైన్స్ చాపరాయి ఎంత బాగుందంటే సూపర్ అండి అసలుకి, ఎక్సలెంట్ అసలుకి. ఏరియా మాత్రం చూడాల్సి, అరకులో మాత్రం ఫస్ట్ ఇది చూడాలండి కంపల్సరీగా. ఏరియా చూడండి అసలు ఎంత బాగుంది. వాతావరణం అయితే మేము పడిన మేము పోయినప్పుడు వర్షం పడుతుంది. అసలు వాతావరణం అయితే సూపర్ అండి. కైమా ఇదంతా చూస్తే మాత్రం సూపర్గా ఉందండి, ఎక్సలెంట్. చూడండి చక్కగా అసలు ఈ పార్క్ కానీ అట్లా వా నీళ్ళు కానీ చాలా బాగుందండి. సూపర్ నచ్చిందండి నాకు చాలా. మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ మనం కిందకి రాగానే కొంచెం మెట్లు ఉంటాయండి. మెట్లు దిగంగానే అక్కడ వాళ్ళందరూ రెడీ చేస్తాం. మీ పాపని మేము ఇట్లాగా కోయలాగా రెడీ చేస్తాం, చక్కగా రెడీ చేసి ఇస్తాం మేడం. అది ఇది చా బాగా అక్కడ ఒక్కరు మనం దిగంగానే వాళ్ళు వచ్చేస్తారు మన కాడికి, వచ్చేసి అడుగుతారండి. పెద్దవాళ్ళకైతే వన్ ఫిఫ్టీ, పిల్లలకైతే హండ్రెడ్, చిన్నపిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ అండి. మా పాపకైతే హండ్రెడ్ తీసుకున్నారు. చాలా బాగా రెడీ చేశారు. ఈ లోపల మా అమ్మాయిని రెడీ చేస్తుంటే నేను ఇదంతా వీడియో తీశానండి. చూడండి ఎంత బాగుంది అసలుకి. పచ్చని కొండలు మధ్యలో వాటర్, ఇదిగోండి వాటర్ వస్తున్నాయి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇదిగోండి మా పాపని వీళ్ళిద్దరు రెడీ చేస్తున్నారు. ఎంత బాగా రెడీ చేశారండి మా అమ్మాయిని. మీరు ఈ ఇప్పటికల్లా చూసే ఉంటారు షార్ట్లో మా అమ్మాయిని. సూపర్ అండి. మా అమ్మాయిని బాగా ఆదరించారు చాలామంది. చాలా బాగుంది పాప అని చెప్పారు కామెంట్ రూపంలో. ఓకేనండి, ప్రతి వాళ్ళకి thanks చెప్పుకుంటున్నానండి. చూడండి వీళ్ళు ఎంత బాగా చేశారు చిన్న వయసులోనే, సూపర్. మా అమ్మాయిని మాత్రం బాగా రెడీ చేశారండి. వంద రూపాయలు ఏముందండి, మనం కాసేపు అట్లా డ్రింక్స్ తాగితే అయిపోతాయి, అంతేనండి. చూడండి వంద రూపాయలకి ఏం వస్తుంది, అంత చక్కగా రెడీ చేశారు వాళ్ళైతే. అరకు వెళ్ళే వాళ్ళు కంపల్సరీగా ఇక్కడికి వెళ్ళండి, చాపరాయికి కంపల్సరీగా వెళ్ళండి. చాలా బాగుంటుంది ఏరియా మాత్రం సూపర్ అండి. నాకు చాలా బాగా మేము మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసామండి. చాలా బాగుంటుంది. చూడండి మొత్తం వాళ్ళేనండి. మనం ఓన్లీ హండ్రెడ్ ఇస్తే మొత్తం నగలు దండ అన్నీ వాళ్ళే, వాళ్ళ కాస్ట్యూమ్స్ మొత్తం వాళ్ళదేనండి, మనదేమీ లేదు. చక్కగా రెడీ చేసి మనకి ఇస్తారు. మళ్ళీ ఒక బుట్ట, ఒక కుండ లాంటిది మోడల్ అండి, ఆ రెండు ఇస్తారు మనం. చూడండి అసలు మా పాప ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. బాగా చక్కగా రెడీ చేశారండి మా పాపని. చూడండి ఎంత బాగుందో అసలుకి. మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసామండి. మా పాప అయితే సూపర్ ఎంజాయ్ చేసిందండి. చూడండి చక్కగా వాళ్ళు ఎంత బాగా రెడీ చేస్తున్నారంటే సూపర్ అండి.
అన్ని కాస్ట్యూమ్స్ వాళ్ళేనండి, మనదే లేదు. ఒక హండ్రెడ్ ఇస్తే మొత్తం రెడీ చేసి మనకిస్తారు. మేకప్ కూడా వేస్తారు. చూడండి క్లారిటీగా ఆగపడుతుందా మీకు? ఆగపడుతుంది అనుకుంటున్నానండి మా సెల్లులోంచి. చూడండి ఎంత చక్కగా రెడీ చేశారు చూసారా? అయిపోయింది, చక్కగా రెడీ అయిపోయింది మా పాప. చూడండి చక్కగా మేకప్ కూడా వాళ్ళు వేస్తున్నారు. మనతో పని లేకుండా మేకప్ అంతా వాళ్ళే వేస్తారండి. మీకు ఎవరైనా తెలియని వాళ్ళు, అంటే తెలిసిన వాళ్ళు కాదండి, తెలియని వాళ్ళు ఉంటే అరకు వెళితే కంపల్సరీగా ఈ ఈ ప్లేస్ మాత్రం వదిలిపెట్టకండి, చక్కగా చూడండి. అరకు వెళ్ళంగానే ముందు మనం దిగంగానే కారు వాళ్ళు వస్తారండి. మనకు ఒకరు కారులో పోకుండా ట్రైన్ మార్గంలో పోయారంటే చక్కగా వాళ్ళే వస్తారు. మేడం మేము తీసుకెళ్ళి చూపిస్తాము అది ఇది అని చెప్తారు. చక్కగా వాళ్ళు చక్కగా మాకు మా కారు వాళ్ళు అయితే అన్ని ప్లేస్లు చక్కగా నీట్గా చూపించారండి. చూడండి మా పాపని ఎంత చక్కగా చూపిస్తున్నా. అసలు ఆ కొండలు, ఆ వాతావరణం ఎంత బాగుందోనండి, చల్లగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం పోవటం సూపర్ ఎంజాయ్ చేశానండి, చాలా బాగుంది. చూడండి అసలు మా పాపకి ఆ బొట్లు పెట్ట నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే చక్కగా వీడియో తీశాను. మీకు కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే అరకు వెళ్తే కంపల్సరీగా ఇలా చేపించుకోండి, సూపర్ ఉంటుంది. ఇలా ఫోటోలు దిగి గుర్తుండిపోతాయండి. కొన్ని కొన్ని మనం చేసేవి చాలా మన మనసుకు నచ్చుతాయి, గుర్తుండిపోతాయి కొన్ని కొన్ని. చూడండి ఎంత బాగుందండి అసలు మా పాప చాలా బాగా వచ్చింది. ఇంకా వీడియోలో కన్నా రీల్ చూస్తే చాలా బాగుంది అసలుకి. ఫోటోలు మాత్రం మనమే తీసుకోవాలండి. ఓన్లీ రెడీ చేసినందుకు హండ్రెడ్ రూపీస్ ప్లీజ్. ఎవరైనా వేయించుకోవచ్చండి, పెద్దవాళ్ళు కూడా. నన్ను కూడా వేయించుకోమన్నారండి. కాకపోతే నేను ఇంకా నాకు మా పాపకు చాలే అనుకొని మా పాపని అలా చూసుకొని మురిసిపోయా. ఇదిగోండి మా మా తమ్ముడి కూతురికి కూడా భలే రెడీ చేశారండి. ఈ పిల్లకి యాభై రూపాయలు తీసుకున్నారు. వాళ్ళే వద్దనే కొందుకు రెడీ చేశారండి. మేమే ఇచ్చాము సంతోషంతో ఒక యాభై రూపాయలు అంతే. అసలు మా మా తమ్ముడి కూతురు కూడా భలే రెడీ అయిందండి. పిల్ల చాలా బాగా రెడీ అయింది. చూడండి అసలు ఏరియా మొత్తం చూపిస్తున్నా, హాయ్ అండి అని చెప్తున్నా నేనైతే. చూడండి అసలుకి ఆ వాతావరణం ఎంత బాగుందంటే చాలా బాగుంది. చూడండి అసలు ఏరియా చూడండి అసలు ముందు ఎంత బాగుందండి అసలుకి. ప్రదేశం మాత్రం చల్లగా ఉందండి వాతావరణం.
అదండి. చూడండి ఎంత బాగుంది అసలుకి, సూపర్. చూడండి అసలుకి ఆ కొండలు అటు పచ్చగా చెట్లు, ఎక్కడ పట్టినా మన పచ్చని వాతావరణం. ఇక్కడ నీళ్లు వస్తాయండి, వాటర్ ఉంది, అది వాటర్, అదంతా వాటరు. చక్కగా ఎంజాయ్ చేయడానికి అదంతా వాటరు. చూడండి అసలు ఆ జనం ఎంత మంది అండి, చాలా అసలు సూపర్ అండి. అసలుకి చూడండి ఎంత సూపర్ అండి. ఇదిగోండి మా పాప, మా మా ఇద్దరు పిల్లలు చూడండి ఎంత బాగా వస్తున్నారో, చాలా బాగుందండి అసలు. ఇదిగోండి బయట ఇక్కడ వచ్చేసి బొంగులో బిర్యానీ అమ్ముతారండి, బొంగులో బిర్యానీ మళ్ళీ చూపిస్తున్నా చూడండి. హెడ్లైన్స్ ఒకసారి చూడండి అందరూ. ఇక్కడ బొంగులో బిర్యానీ, మన మొక్కజొన్నలకు స్వీట్ కార్ను చక్క ఫేమస్ అండి. ఇక్కడ బొంగులో బిర్యానీ చూడండి, బొంగులో బిర్యానీ తయారు చేసి ఇస్తారు. మనకు కావాలన్నప్పుడే తయారు, ముందే చే తయారు చేసి పెట్టరండి, మనకు కావాలంటేనే తయారు చేసి ఇస్తారండి. టూ హండ్రెడ్ తీసుకుంటారండి. ఇవి పశువు బొమ్మలండి, పచ్చని పశువు గొంగలు, పశువు బొమ్మలు అక్కడే తయారండి. పశువు బొమ్మలు చక్క పచ్చగా ఉంటాయి పశువు బొమ్మలు.